హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను అనమాట. ఇంకా నిన్న ఈవినింగ్ అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే ఇంకా వచ్చేసాము. ఇంకా మండే పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళాలి కదా అనేసి ఇంకా వచ్చేసాము అనమాట. ఇంకా ఫైవ్కి అయితే అక్కడ బాగా మంచి అయితే పట్టేస్తుంది. సో మేమైతే తొందరగానే వచ్చేసామన్నమాట. సో ఇంకా రాగానే వీడియో తెద్దాం అనుకున్నాను, ఇలా వచ్చామని మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను, కాకపోతే కుదరలేదనమాట. ఇంకా పిల్లలు స్కూల్కి అయితే పంపించాక రెడీ అయిపోయినాక ఇంకా పిల్లలకి అయితే వంట అయితే చేస్తున్నాను. సో ఇప్పుడైనా కనీసం చెప్దామనేసి ఇంకా వీడియో అనేది స్టార్ట్ చేస్తానమాట. సో ఇంకా పిల్లలకైతే వంట మటన్ వంకాయ కర్రీ అయితే చేస్తున్నాను. సో ఇది చూసే ముందు అయితే వీడియో అయితే కంటిన్యూ ముందు అయితే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా చివరిలో ఒక చిన్న లైక్ ఇవ్వండి. సో మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోది ఇంకా కొంతమందికి అయితే రీచ్ చేస్తుంది అనమాట. యూట్యూబ్ అయితే రికమెండ్ చేస్తుంది. ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా వంట చేస్తున్నాను. బట్టలు అసలు చాలా పొద్దున్నే లేచేసి ఇంకా చాలా బట్టలు అయితే ఉతికాను అనమాట. చాలా బట్టలు అయితే ఉతికాను, అసలు ఒక రకంగా ఉతకలేదు, అసలు నడుము నొప్పి వచ్చేసింది నన్ను బట్టలు ఉతకడం వల్ల. పొద్దున్నే ఆరేస్తాను అనమాట. ఆరేసి ఇంకా రెడీ అయ్యాను. సో ఇంకా మటన్ అయితే శుభ్రంగా చిన్న చిన్న పీసుల కింద అయితే వాష్ చేసుకుని సో కట్ చేసుకుని వాష్ చేసుకున్నాను. మాంసం అయితే ఇక్కడ ఆనియన్స్, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను అనమాట. సో ఉల్లి అన్నం కూడా ఉడికిపోతుంది. ఇంకా కుక్కర్లో అయితే ఆయిల్ పోసి పెట్టాను, హీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుంటా. కొంచెం పసుపు, వంకాయలు అయితే కట్ చేసుకోలేదు, ఇంక ఇప్పుడు కట్ చేసుకుంటాను. ఇదిగోండి, ఇంకా వంకాయలు అయితే కట్ చేసుకుంటాను. ఇంకా మటన్ అయితే కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు వేసాను కదా, చక్కగా మగ్గుతున్నాయి ఉల్లిపాయలు. లోపాయలు అయితే వంకాయలు ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటాను. సో పని ఏమీ అవ్వలేదు, బట్టల పని మాత్రం అయితే సగం పని అయిపోయినట్టే ఉంటుంది నాకైతే. సో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, సో అక్కడ వీడియోలు మీరు చూస్తున్నారే అనుకుంటున్నాను, పల్లెటూరు స్టైల్ వీడియోస్ అనమాట ఇంకా అవి. సో బాగుంటాయి, కాకపోతే ఇంకా సిటీలో వెళ్ళడం లేదనమాట. వీడియోలు ఎన్ని తీసినా సరే ఇక్కడ అసలు ఎందుకో ఏమో తెలియట్లే, అంత రీచ్ అని లేదు అసలు.
అందుకనేసి ఇంకా విలేజ్ స్టైల్లో ఇంకా బాగుంటాయి అనేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే ఇంకా రెండు మూడు వీడియోలు అయితే తీసుకొని పెట్టాను అనమాట. సో ఇంకా అది కూడా అంత రీచ్ ఏం లేదు. సో ఇంకా ఏదైనా కంటెంట్ ఉండాలన్నమాట. ఇంకా అది ఉండడానికి నేను వ్లాగ్స్ హోమ్ వ్లాగ్స్ అయితే పెట్టుకున్నాను. సో అది చాలా మిస్టేక్గా అనుకుంటున్నారు అనమాట. ఈ వ్లాగ్స్ తీస్తుంది, అది చేస్తుంది, ఇది చేస్తుంది అని చాలామంది అయితే అనుకుంటున్నారు. సో నేనేం తప్పు ఒప్పులు చే అసలు తప్పేం చేయట్లేదు కదా. నేను తిన్న నేను వండుకున్న ఫుడ్డే చూపిస్తున్నాను. సో ఎక్స్ట్రా కూడా చేయట్లేదు అనమాట. ఇంకా నేను చేసుకున్న పనులు డైలీ వ్లాగ్స్ మీకు తెలిసిందే కదా. సో ఆడవాళ్ళకి ఇంక ఇంట్లో ఏం పనులు ఉన్నాయో మ్యాక్సిమం అవన్నీ ఇంకా నేను అయితే చూపించుకోవాలి దలుచుకున్నాను. సో హోమ్ వ్లాగ్స్ కింద అయితే ఇంకా వ్లాగ్స్ చేసుకుంటున్నాను అనమాట. దీన్నే పెద్ద మిస్టేక్ అయితే చాలామంది అయితే తీసుకుంటున్నారు. నో ప్రాబ్లం అనుకునే వాళ్ళు అయితే అనుకుంటారు. సో చాలా వీడియోల్లో అయితే ఇంక ఇలాగే చెప్పాను. సో అనుకున్న వాళ్ళ గురించి అయితే మాట్లాడుతున్నాను, అనుకోని వాళ్ళ గురించి కాదు. సో ఇలా అనుకుంటున్నారనే వాళ్ళు మాత్రమే అనమాట. సో అందరికీ కాదు ఇది. సో ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా వాళ్ళ గురించి ఇంకా వదిలేసేయడమే, ఇంకా మన పని మనం చేసుకుంటే ఇంకా ముందుకైతే సాగిపోవడమే. ముందైతే ఇంకా నేను వంకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా హాఫ్ కిలో పా పావు కిలో అయితే తీసుకుని వచ్చాను. సో హాఫ్ కిలో అయితే ఎక్కువైపోతాయి అనేసి జస్ట్ పావు కేజీ అయితే తీసుకున్నాను. ఇంకా ఈ కార్తీక మాసం వల్ల అయితే ఇంకా కూరగాయల రేట్లు చాలా బీభత్సంగా ఉన్నాయండి. అసలు ఆ రేట్లు ఒక రకం కాదు. దాని బదులు చక్కగా కర్రీ పాయింట్లో కర్రీస్ తీసుకుంటే బెటర్ అనిపిస్తుంది అనమాట. అంత రేటు పెరిగిపోయినాయి కూరగాయల రేట్లు. సో వంకాయలు అయితే ఇంక ఇవి యాభై ముప్పై రూపాయలు అనమాట. ఈ పావు కేజీ ముప్పై రూపాయలు వంకాయలు ఇవి. సో ఇంకా ఏదైతేనే తెచ్చుకొని వండుకోవాల్సిందే, ఎంత రేట్ అయినా సరే అనేసి ఇంకా తీసుకొని వచ్చేసి ఇంకా మటన్లో అది మటన్ ఇంకా అర కేజీ అనమాట. ఇంకా ఉత్తి కర్రీ అయితే చేస్తే కూర అంటే ఉండదు, ఎక్కువ అవ్వదనేసి ఇంకా కాంబినేషన్లో వంకాయ అయితే వేస్తున్నాను. మునక్కాయల కోసం తిరిగానండి, మునక్కాయ అస్సలు ఎక్కడా దొరకలేదు. మునక్కాయలు అయితే సూపర్గా ఉంటుంది కర్రీ అయితే. అవి దొరకైతే ఇంకా వంకాయలు పావు కేజీ అయితే తీసుకొని వచ్చానమాట. సో ఇంకా నేను వెళ్తే చక్కగా వేరే తీసుకుంటానమాట, చక్కగా ఫ్రెష్గా ఉన్నాయి అయితే. ఇంకా ఆల్రెడీ వంకాయలు అయితే కట్ చేసుకున్నాను.
ఉల్లిపాయలు అయితే మగ్గిపోయాయి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాం.
ఇంకా ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఆనియన్స్ అయితే ఇంకా ఉల్లిపాయలు చక్కగా ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. సో మటన్ కదా, ఇంకా నేనైతే ఈ మధ్యన ఇంకా మసాలా ఎక్కువ వాడనని చెప్పాను కదా, మసాలాలు ఏమి వాడట్లేదు. జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఏదైనా వండితే వండుతాను కానీ మసాలాలు ఎక్కువ యూజ్ చేయను అనమాట. ఇంకా మాకైతే పడదు, గ్యాస్ పైన కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి అనేసి. నాకైతే గ్యాస్ ట్రబుల్ ఉందండి, గ్యాస్ గ్యాస్ నొప్పి వచ్చేస్తుంది నాకు ఏదన్నా పడ పడకపోతే మసాలాలు ఏమన్నా. అందుకనేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటే వేస్తాను.
మార్నింగ్ ఉదయం పిల్లలైతే ఇంకా స్కూల్కి వెళ్ళిపోయారు కదా, ఇంకా వాళ్ళకి టిఫిన్ వేయలేదు. ఇంకా నిన్న ఈవినింగే వచ్చాము. ఇంకా అమ్మ వాళ్ళ నుంచి ఇంటి దగ్గర నుంచి అయితే ఇప్పుడు పెట్టిన ఈ వ్లాగ్ అయితే మొన్న సాటర్డే సాటర్డే కాదు మండే తీసిన వ్లాగ్ అనమాట. మొన్న సండే ఈవినింగ్ వచ్చాము, మండే తీసిన వ్లాగ్ అనమాట. ఇంక ఇది వారం రోజుల తర్వాత అయితే అప్లోడ్ చేయాల్సి వచ్చింది. సో ఎందుకనేసి రీజన్ చెప్పాను కదా, మన ఛానల్ ఇంకా కొంచెం రీచ్ అవ్వట్లేదు, అందుకనేసి కొంచెం నాకు డిసప్పాయింట్ అయిపోయి ఇంకా వీడియోల మీదే కొంచెం ఇంట్రెస్ట్ అయితే పోయిందనమాట. ఎలాగో ఇంకా తీసేసి పెడితే ఇంకా అప్పుడొకటి అప్పుడొకటి పెడదామనేసి ఇంకా డిసైడ్ అయ్యాను. ఇంకా డైలీ వ్లాగ్స్ అయితే రావు. సో రెండు రోజులకి ఒకటి మూడు రోజులకి ఒకటి అయితే ఇంకా మ్యాక్సిమం ట్రై చేస్తాను.
అలా సింక్లో గిన్నెలు కూడా తీయలేకపోయాను, అంత ఇదిగా వచ్చిందనమాట నడుము నొప్పి ఆ బట్టలు ఉతికేసరికి. సింక్లో గిన్నెలేక వంట పూర్తయిపోయినాక చేస్తాను.
మార్నింగ్ టిఫిన్ వేయలేదని చెప్పాను కదా ముందు, అది చెప్పబోయి నిన్న అది చెప్పాను అనమాట. ఇప్పుడు కంటిన్యూ చేస్తాను. పిల్లలకైతే ఇంకా టిఫిన్ ఏమీ వేయలేదు, ఇంకా బయట నుంచి తెచ్చిన టిఫిన్తోనే ఇంకా తినేసి వాళ్ళని ఇంకా స్కూల్కి అయితే రెడీ చేసి పంపించేసాను. ఇంకా వాళ్ళు వెళ్ళాకైతే ఇంకా బజార్ వెళ్ళి ఇంకా వంకాయలు తెచ్చానని చెప్పాను కదా. సో ఇంకా ఈ వంట అయితే చేసుకుంటున్నాను ఈరోజు పిల్లల కోసం అనేసి మటన్ వంకాయ చేస్తున్నాను. ఇంక ఇంట్లో కర్రీ అనమాట ఈరోజు మంచికి లంచ్కి మాకు వంకాయ మటన్ కర్రీ. సో అన్నం అయితే ఇంకా వంచేసాను కదా, అన్నం ఉడికిపోయింది. ఇంకా మటన్ అయితే ఇంకా వేసేసుకుంటాను. ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి.
సో ఇంకా ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి కదా, ఇంకా మటన్ అయితే వేసేసుకుంటున్నాను. సో సింపుల్గా అయితే చేస్తాను అనమాట. ఇంకా నేను తెచ్చిన మాంసం ఇది. సో ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టి ఇంక ఈరోజు అయితే వండుతున్నాను. సో ఇంకా మటన్ వేసాను కదా, ఇంకా మగ్గుతూ ఉంటుంది మటన్ అయితే. ఇంకా అన్నం కూడా వంచేసాను. సో వంకాయలు కూడా కట్ చేసుకున్నాను. వంకాయలు అయితే ఇంకా ఇప్పుడు వేసిస్తే కుక్కర్ కదా, సో మెత్తగా అయిపోతాయి అనేసి ఇంకా కట్ చేసి వాటర్లో పెట్టుకున్నాను. కారం వేసే ముందు అయితే వంకాయ ముక్కలు అయితే వేసుకుంటాను. సో పైన ఎన్ని బట్టలు ఆరేసాను మీకు అయితే చూపిస్తాను. పైకి వెళ్దామా? అబ్బో కాళ్ళు నొప్పి వచ్చా, పైకి ఎక్కాలంటే కాళ్ళు నొప్పి వస్తుంది నాకు, మోకాళ్ళు నొప్పి అని చెప్పాను కదా ఇదివరకు. సో చూడండి ఎన్ని బట్టలు అయితే వేసాను, ఇవన్నీ వేసాను ఇటు. సో రెండు తీగలు అయితే వేసాను అనమాట. ఇటో తీగ ఇటో తీగ మొత్తం ఇటన్నీ వేసాను. చాలా బట్టలు అయితే వేసాను. సో ఇవన్నీ బట్టలే.
సో చాలా బట్టలు అయితే వేసాను అనమాట. నడుము అయితే నొప్పి వచ్చేసింది, పైకి కూడా తీసుకుని వెళ్ళలేకపోయాను మోకాలు నొప్పి వల్ల. ఇంకా మా వారైతే ఇంకా బట్టల బకెట్ పైన పెట్టొచ్చాడు, అంత బరువుతో మోకాలతో ఎక్కలేకపోతే పైన పెట్టొచ్చాడు అనమాట. ఇంకా నేను ఆరేసి వచ్చేసాను పొద్దున్నే. సో పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోయి లంచ్ అయితే టైం చూడండి లెవెన్ అయింది. రివర్స్లో కనిపిస్తుంది మీకు, లెవెన్ అయింది, లెవెన్ ట్వంటీ.
వంట అయితే ఇంకా కంప్లీట్ అవుతుంది. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.